ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా రాజా, ఒక్కనే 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 ఓయి.
అరే ఆరా, నాకు డౌట్ రా.
ఆ, చెప్పు.
ఇప్పుడు kalki సినిమా ఉంది కదా, అందులో అశ్వథామ బతికే ఉంది కదా,
ఆ, ఆ, అంటున్నారు.
మరి ఆయనకి ఫ్యామిలీ లేదు ఏం లేదు, తినడానికి భోజనం ఎట్లా దొరుకుతుందంట?
అశ్వథామ భోజనం గురించా నీ డౌటు?
ఆ.
ఆ, ఏం చేస్తావురా?
ఆయన ఆయన ఒకసారి మన ఇంటికి పిలిచి భోజనం పెడదామని ఆలోచన మా.
ఉమ్. ఇంటికి పిలిచి అశ్వత్థామకు భోజనం పెడతావా? ఆహా.
గూగుల్ సెట్ చేయమావా.
అశ్వత్థామను గూగుల్లో సెర్చ్ చేయాలా? సెర్చ్ చేసి ఎతకాలనా? ఇంటికి భోజనాన్ని పిలవాలనా? నీ చాలు. ఆ.
ఆయన భోజనాన్ని పిలిచి ఆయన తింటున్నప్పుడు మెల్లగా ఆయన వెనకాకి వెళ్ళి ఆయన కర్ర ఉంటుందిగా అది తీసుకొని పారిపోదాం ఇక.
ఆ. ఎందుకు కర్రతోటి ఏం చేస్తారా? కర్ర
దాంతో మంచి బెట్లు పెట్టుకోవచ్చు మాకు.
బెట్టింగ్లు పెడతావా? ఆహా. కర్ర దొబ్బేసినాక కూడా బెట్టింగ్లు పెడతావారా నువ్వు?
అంతే.
ఆహా. అశ్వథామ కర్రతోటి బె- బెట్టింగ్లు పెట్టి గెలుస్తావా?
మళ్ళీ ఏమనుకుంటున్నావు?
నువ్వు దేవుడురా బాబు నువ్వు.
Thanks రా.